Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో టోటల్గా రెండు వందల యాభై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. రెండు రకాల పోస్టులు కలిపి ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నూట పద్నాలుగు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఇరవై ఒకటి ఉంది. ఓబీసీ కేటగిరీలో అరవై ఎనిమిది, ఎస్సీ కేటగిరీలో ముప్పై ఏడు, ఎస్టీ కేటగిరీలో పద్దెనిమిది. టోటల్గా రెండు వందల యాభై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా రెండు వందల యాభై ఎనిమిది ఉంటే అందులో కంప్యూటర్ సైన్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి తొంభై పోస్టులు ఉన్నాయి. అందులో నుండి అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు నలభై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏడు, ఓబీసీ వాళ్ళకి ఇరవై నాలుగు, ఎస్సీ వాళ్ళకి పదమూడు, ఎస్టీ వాళ్ళకి ఆరు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ విభాగంలో నూట అరవై ఎనిమిది పోస్టులు ఉంటాయి. అందులో నుండి అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు డెబ్బై నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పద్నాలుగు, ఓబీసీ వాళ్ళకు నలభై నాలుగు, ఎస్సీ వాళ్ళకి ఇరవై నాలుగు, ఎస్టీ వాళ్ళకు పన్నెండు ఉన్నాయి. టోటల్గా నూట అరవై ఎనిమిది ఉన్నాయి. మొత్తం ఈ రెండు పోస్టులు కలిపి రెండు వందల యాభై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విభాగంలో గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సెలెక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ ఈ విధంగా ఉంటుంది. Candidate ten times of the number of vacancy short listed on the basis of GATE score card will be appear directly for the skill test. ఒక పోస్టుకు పది మందిని సెలెక్ట్ చేసి స్కిల్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి వచ్చే నెల పదహారో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Intelligence Bureau, Ministry of Home Affairs, Government of India నుండి రిలీజ్ చేయడం జరిగింది. Assistant Central Intelligence Officer Grade two పోస్టులను భర్తీ చేస్తున్నారు. Assistant Central Intelligence Officer Grade two, A C I O two Tech పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టుల ద్వారా కంప్యూటర్ సైన్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఉన్న ఖాళీలను అయితే భర్తీ చేయనున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించి classification General Central Services Group C, non gazetted, non ministerial పోస్టులు రెండు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching.